చావు ఇంటికి వెళ్ళిన తర్వాత మనం స్నానం చేసిన తర్వాతనే మన ఇంట్లోకి వస్తుంటాం. మరి అలా ఎందుకు వస్తున్నామో తెలుసుకోవడానికి ఈ వీడియో చివరి వరకు అయితే చూడండి. Hi friends, welcome to my channel. ఈరోజు మనం కల్చరల్ సీక్రెట్ నెంబర్ ఫోర్ అయితే డిస్కస్ చేస్తున్నాము. ఇంతకుముందు cultural secret number one two three మన ఛానల్లో అయితే ఉన్నాయి. చూడని వాళ్ళు ఉంటే డెఫినెట్గా అవి చూడండి. సో మన ఈరోజు కల్చరల్ సీక్రెట్ వచ్చేసి, ఎవరైనా చనిపోయినప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తుంది ఏంటంటే, మనం స్నానం చేసిన తర్వాతనే ఇంట్లోకి రమ్మని అంటారు. స్నానం చేయకుండా ఇంట్లోకి అయితే రానివ్వరు, రావద్దని చెప్తుంటారు. మరి అసలు దాని వెనకాల ఉన్న రీజన్ ఏంటి, మన పూర్వీకులు నమ్మింది ఏంటి అండ్ సైన్స్ పరంగా ఉన్న రీజన్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మన పూర్వీకులు నమ్ముతున్న రీజన్ ఏంటంటే, ఒక మనిషి చనిపోయినప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మనం స్నానం చేయకుండా కనుక ఇంట్లోకి వస్తే ఆ మనిషి ఆత్మ మన వెంబడే వస్తుంది, కాబట్టి మనం స్నానం చేసే ఇంట్లోకి వెళ్ళాలి అని చెప్పి మన పూర్వీకులు అయితే నమ్మేవారు. సో అది వాళ్ళ నమ్మకం. మరి సైన్స్ పరంగా దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటంటే, ఈ సైన్స్ రీజన్ కూడా మన పూర్వీకుల్లో కొంతమందికి తెలుసు, కానీ మ్యాక్సిమం మెంబర్స్ అయితే ఆత్మ వస్తుందని చెప్తే భయపడి ఖచ్చితంగా స్నానం చేస్తారని చెప్పి అలా చెప్పేవారు. మరి దీని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, ఎప్పుడైతే ఒక మనిషి చనిపోతాడో ఆ డెడ్ బాడీ అనేది డీకంపోజ్ అవ్వడం అయితే స్టార్ట్ అవుతుంది. సో మనం ఆ డెడ్ బాడీ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ చాలామంది ఉంటారు కదా, అప్పుడు ఆ డీకంపోజ్ అయిన బాడీ నుంచి మనకి బ్యాక్టీరియా, క్రిమి కీటకాలు చాలా వరకు వ్యాపిస్తూ ఉంటాయి. ఆ డెడ్ బాడీని మనం టచ్ చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది హండ్రెడ్ పర్సెంట్ మనకి మన బట్టలకు కావచ్చు, మనకు కావచ్చు వ్యాపించి ఉంటుంది డెఫినెట్గా. అలాగే పాతకాలంలో ఇప్పుడున్నట్టు ఐస్ బాక్సెస్ అయితే ఉండేవి కాదు. ఎవరైనా చనిపోయినప్పుడు ఇంటి ముందే వేసేవారు. కాబట్టి కూల్నెస్ లేకపోవడం వల్ల డెడ్ బాడీ అనేది ఇంకా తొందరగా డీకంపోజ్ అవుతుంది. అలాంటప్పుడు అక్కడ బ్యాక్టీరియా వ్యాపించి అక్కడికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి, లేకపోతే నియరెస్ట్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ బ్యాక్టీరియా అయితే వ్యాపించే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. అందుకనే మనం ఆ చావు అయిపోయిన తర్వాత రిటర్న్ మనం ఇంటికి తిరిగి వచ్చినప్పుడు స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ బ్యాక్టీరియా అనేది మొత్తంగా క్లీన్ అయిపోతుంది. అలాగే ఆ బట్టల్ని కూడా మనం వెంటనే తడిపేసి వాష్ చేసేసుకుంటాం. లైక్ అప్పుడే దాన్ని బట్టల్ని నీళ్ళల్లో తడిపి నీళ్ళల్లో తీసేసి మనం ఎండేస్తూ ఉంటాము, పిండేసుకుంటాం. బేసిక్గా మనం కూడా స్నానం చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఈ స్నానాన్ని చల్లనీళ్ళతో చేయడం అనేది అడ్వైజబుల్. ఎందుకంటే చన్నీళ్ళతో స్నానం చేసినప్పుడు మన బ్రెయిన్ అనేది ఒకేసారి కొన్ని సెల్స్ని అయితే రిలీజ్ చేస్తుంది. ఆ రిలీజ్ చేసిన సెల్స్ వల్ల మన బాడీకి మనం చూస్తే చలికి రోమాలు నిక్కపొడుచుకుంటూ ఉంటాయి కదా, అలాగే మనకు రోమాలు నిక్కపొడిచినప్పుడు స్కిన్ పోర్స్ అనేవి ఓపెన్ అయిపోయి కంప్లీట్గా మనం స్నానం చేసినప్పుడు ఆ బ్యాక్టీరియా అనేది పోతుంది.
అందుకనే మనం చావు ఇంటి నుంచి వచ్చిన తర్వాత చన్నీళ్ళతో స్నానం చేయాలి అండ్ ఇంట్లోకి వెళ్ళకంటే ముందే స్నానం చేయాలి. సో మన పూర్వీకులు ఆత్మ అనే వర్డ్ వాడి అక్కడ చెప్పినప్పటికీ దాని వెనకాల ఉన్న సైంటిఫిక్ రీజన్ అయితే ఇది. ఫాలో అయింది ఏదైనా కూడా దాని వెనకాల ఒక చాలా మంచి రీజన్ అయితే దాగి ఉంది. ఈ రీజన్ వల్లే మనము ఖచ్చితంగా స్నానం చేసి ఇంట్లోకి అయితే వస్తుంటాం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కల్చరల్ సీక్రెట్స్ ఇంకా మరెన్నో మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. Thanks for watching my video.